లాఠీతో రాళ్ళ కొట్టించి లోపల వేయించాడని కూడా ఈ సభ, ఈ ఆస్తుల్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు కాజేశాడని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా.
నమస్తే Bose Kommuri. బాలినేని శ్రీనివాస్ గారు నిజంగా ఆయన స్పీచ్ ఇంతకు ముందు జిల్లా స్థాయిలో వింటూ ఉండేవాళ్ళం కానీ, ఏదన్నా అప్పుడప్పుడు వినేవాళ్ళం కానీ, ఇంత క్లోజ్ గా బాలినేని శ్రీనివాస్ గారి స్పీచ్ జనసేన ఆవిర్భావ సభలో ఆయన ఆవేదన కనపడింది, వణికిపోతున్నాడు. ఒక రకంగా చెప్పాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారు తన సర్వస్వాన్ని నాశనం చేశాడు. ఆర్థికంగా, ఆర్థిక బలాన్ని కంప్లీట్ గా, తన పేరు ప్రఖ్యాతుల మొత్తాన్ని, చివరికి తన స్థిర చరాస్తులతో సహా, తన తండ్రి వారసత్వంగా వచ్చినటువంటి ఆస్తులతో సహా మొత్తాన్ని కంప్లీట్ గా ఊడ్చేసి జీరో చేశాడు అనేది ఇప్పుడు ఆయన ఆవేదనలో తెలుస్తున్నటువంటి విషయం. దేనికి ఇంకొక మాట కూడా ఆయన కన్నీళ్లు పెట్టుకున్నాడు. అదేంటంటే, ఈ బూతు రాజకీయాలు నాకు నచ్చట్లేదు, ఈ బూతు రాజకీయాలు ఈ రాజకీయాలే కాదు అనేటువంటి కోణంతో చెప్తూ ఇంకొక సజెషన్ కూడా, మంచి గుడ్ పాయింట్ కూడా ఆయన చెప్పాడు. pawankalyan గారు ఆ రోజు వైసీపీలో మంచి నాయకులు ఉన్నారు, వాళ్ళు బాలినేని శ్రీనివాస్ గారు లాంటి వాళ్ళు ఉన్నారని చెప్పేసి చెప్పినప్పుడు నేను ఎందుకు పార్టీలో చేరలేదు జనసేన పార్టీలో అనేటువంటి విధంగా నాకు ఆయన ఏడ్ చేశాడు. అక్కడ ఆయన చెప్పినటువంటి ఇంకో గుడ్ పాయింట్ ఏంటంటే, ఎక్స్పీరియన్స్, 5 సార్లు ఎమ్మెల్యే, 2 సార్లు మినిస్టర్, ఆయనకి రాజకీయ అనుభవం, మామూలు రాజకీయ అనుభవం ఉండదు. ఆయన చెప్పినటువంటి సజెషన్ ఏంటంటే, జనసేనకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కార్యకర్తలను పట్టించుకోవట్లేదు, కార్యకర్తలను పట్టించుకోకపోతే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇప్పుడు మనకు ఆ విషయం తెలియకపోవచ్చు, కానీ మళ్ళీ ఎలక్షన్స్ వచ్చేటువంటి సమయానికి ఆ లోటు కనపడుతుంది. కార్యకర్తలు కాడి వదిలేశారు అంటే మనం ఏమీ చేయలేము, కాబట్టి కార్యకర్తలను పట్టించుకోవాలి ఎమ్మెల్యేలు అందరూ కూడా. ఈ విషయాన్ని చంద్రబాబు నాయుడు గారు, pawankalyan గారు ప్రెస్ మీట్ పెట్టైనా సరే ఎమ్మెల్యేలకి ఒక వామ్ లాగా చెప్పండి అనేటువంటి విధంగా ఇచ్చినటువంటి సజెషన్ చాలా గుడ్ సజెషన్. ఎందుకంటే ఎలక్షన్స్ లో పనిచేసేది కార్యకర్తలు, ఎవరో పనిచేయడు. కార్యకర్తలు నాయకుడు ఒక సైడ్ పని చేసుకుంటూ వెళ్తారు, ఆయన ఏం చెప్పాడు ఇలా చేసుకుంటూ వెళ్ళిపోతారు. ఇంటింటికి పార్టీని తీసుకెళ్లేది కార్యకర్తలు. కాబట్టి కార్యకర్తలు పార్టీకి చాలా అంటే చాలా కీలకమైనటువంటి, కీలకం కాదు వాళ్ళే మొత్తం పార్టీ అంటే వాళ్ళే. వాళ్ళకు ఒక నాయకుడు ఉంటాడు, అదే పార్టీ. మరి ఇన్ని సుదీర్ఘమైనటువంటి సంవత్సరాల తర్వాత, ఇన్ని దశాబ్దాల రాజకీయ అనుభవంలో బాలినేని శ్రీనివాస్ గారు చెప్పింది క్రింది స్థాయి కార్యకర్తలను పట్టించుకోండి, ఎందుకంటే రేపు పార్టీకి పనిచేసేది వాళ్ళే అని చెప్పేసి చెప్పినటువంటి మాట నిజంగా ప్రతి ఒక్క పార్టీ తీసుకోవాలి, ముఖ్యంగా janasena party. ఎందుకంటే కొత్తగా వచ్చారు, కొత్తగా ఎమ్మెల్యేలు అయ్యారు కాబట్టి వీళ్ళకి నియోజకవర్గంలో మళ్ళీ ఎలక్షన్స్ వచ్చే సమయానికి కార్యకర్తలను ఎలా డీల్ చేసుకోవాలి, ప్రాబ్లమ్స్ ఎలా రెక్టిఫై చేసుకోవాలి అనేటువంటి విషయం కొంత అనుభవం తక్కువగా ఉంటుంది. pawankalyan గారు ఎంత గట్టిగా చెప్పినా కూడా, ఎలా చెప్పినా కూడా రేపు పొద్దున మొత్తం డ్యామేజ్ అయిపోయిన తర్వాత అటు pawankalyan గారు సరి చేయలేరు, ఇటు ఆ ఎమ్మెల్యే స్థానిక ఎమ్మెల్యే కూడా దాన్ని సరి చేసేటువంటి పరిస్థితి ఉండదు. pawankalyan గారు ఒకవేళ ప్రచారం చేసినా కూడా అక్కడ జరిగినటువంటి డ్యామేజ్ ని బట్టి మళ్ళీ అదే క్యాండిడేట్ టికెట్ ఇస్తే ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో గెలిచేటువంటి పరిస్థితులు ఉండకపోవచ్చు, ఉండవు. వైసీపీ పార్టీకి సంబంధించి అక్కడ స్థాన భ్రంశం చేసిలా, అక్కడ ఒక ఎమ్మెల్యే, ఇక్కడ ఒక ఎమ్మెల్యే, ఇటు ఎమ్మెల్యే అటు, అటు ఎమ్మెల్యే ఇటు చేశారా, ఏమైంది? గుండె సున్నా. కాబట్టి ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది బాలినేని శ్రీనివాస్ గారు చెప్పిన దాంట్లో కార్యకర్తలను ఖచ్చితంగా పట్టించుకోవాల్సిందే అనేటువంటి విధంగా ఆయన చెప్పినటువంటి మాట నిజంగా ఒక వజ్రాల మూట ప్రతి పార్టీకి. ఇది janasena party అంటే అనుసరిస్తుందో కనీసం తీసుకుంటుందో లేదో చూద్దాం. ఎందుకంటే డ్యామేజ్ జరగకముందే అనుభవజ్ఞులైనటువంటి వ్యక్తులు చెప్పినటువంటి మాటలు ఖచ్చితంగా తీసుకోవటం వల్ల డ్యామేజీ అనేది ఖచ్చితంగా జరగకుండా చూసుకోవచ్చు, ఇది ఒక లెక్క. కానీ జగన్మోహన్ రెడ్డి గారిని ఆడుకున్నాడని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఒక రకంగా చెప్పాలంటే, ఒక రకంగా ఇప్పుడు దాకా జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో మత్స్య రైతులని లేకపోతే మిగతా మిగతా కార్యక్రమాలు ఎంతో కొంత చేసుకుంటూ వస్తుంటే, మళ్ళీ ఏదో కొంత ఎక్సాబ్లిష్ చేయడానికి ప్రయత్నం చేస్తుంటే వైసీపీ పార్టీ ఒక్కసారిగా అంటే అసెంబ్లీ అన్నారు, ఈ రకరకాలు చేసుకుంటూ వస్తే బాలినేని శ్రీనివాస్ గారు ఒక్కసారిగా బాంబు పేల్చేట్టు అయిపోయింది. అంటే బాలినేని శ్రీనివాస్ గారు నిజంగా చాలా మంచి పేరు ఉంది ఆయన. అలాంటి సౌమ్యమైనటువంటి విధానం, అంటే ఆయన కూడా కొంత అప్పుడప్పుడు ర్యాష్ అవుతూ ఉన్నా చాలా వరకు కూడా వివాదాలకు దూరంగా ఉండేటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి ఒక్కొక్క టైంలో ఆయన కూడా బరస్ట్ అయి కొన్ని బూతులు తిట్టినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు కొన్ని కొన్ని బూతులు ఆయన కూడా తిట్టాడు. కానీ అలాంటి వ్యక్తి ఈ రోజు ఓపెన్ అప్ అయిపోయి ఏడ్చేంత స్థితిలో ఉన్నాడు అని అంటే బాలినేని శ్రీనివాస్ గారి మీద ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారికి అంత కక్ష, ఎందుకు అంత కక్ష తీర్చుకున్నాడు అనేటువంటి విషయం what is what తర్వాత మాట్లాడుతా అన్నాడు ఆయన. ఇప్పటి వరకు అయితే ఇదే సంగతి.